తొలగించడం అప్రమంగా తొలగించడం ఉపాధ్యాయులు అద్భుతంగా తొలగించడం ఉపాధ్యాయులు అద్భుతంగా తొలగించడం రాజకీయ వేదికలను ప్రభుత్వం వచ్చింది తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత స్కీమ్ వర్కర్ల మీద ఉపాధి హామీ ఫీల్డ్ అసిస్టెంట్ల మీద అదే విధంగా ని మేము తొలగిచ్చేస్తున్నాం మా మనుషుల్ని పెట్టుకుంటాం మా తెలుగుదేశం వాళ్ళని పెట్టుకుంటాం అని చెప్పి ఈ రోజు రాజకీయ వేధింపులు జరుగుతూ ఉన్నాయి అక్రమంగా వాళ్ళందరినీ కూడా విధుల నుంచి తొలగిస్తా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో చెప్పారు నేను ప్రభుత్వంలోకి రాగానే అందరికీ ఉద్యోగాలు కల్పిస్తాను ఉపాధి కల్పిస్తానంటే కొత్త ఉద్యోగాలు కల్పిస్తాడేమో ఉపాధి కల్పిస్తాడేమని చెప్పి అందరూ భ్రమపడ్డారు కానీ ఇప్పటికే ఉండేటువంటి కష్టపడి పనిచేస్తున్నటువంటి స్కీమ్ వర్కర్లని ఉపాధి హామీ ఫీల్డ్ అసిస్టెంట్లని వీఓలని వీళ్ళందరినీ తొలగించేసి మా కార్యకర్తలను మేము పెట్టుకుంటాం అనేటువంటి ఉద్దేశం దాని వెనక ఉందన్న సంగతి ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలుస్తూ ఉంది గ్రామీణ ప్రాంతాల్లో కష్టపడి సంవత్సరాల తరబడి ఈరోజు పనులు చేసేటువంటి వాళ్ళందరినీ మా ప్రభుత్వం వచ్చింది కాబట్టి వెంటనే మీరు వెళ్ళిపోండి బలవంతంగా రాజీనామాలు చేయండి మేము మా ఊళ్ళు పెట్టుకోవాలని చెప్పి వ్యవహరించడం సమంజసం కాదు కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలందరికీ మేము హెచ్చరిస్తూ ఉన్నాం ఇటువంటి విధానాన్ని విడనాడనని అని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం దీంతో పాటు ఒక్కొక్క ఉద్యోగాన్ని కూడా అమ్ముకుంటా ఉన్నారు ఈ రోజు గ్రామీణ ప్రాంతాల్లో ఫీల్డ్ అసిస్టెంట్ ఉద్యోగాలకి రెండు లక్షల రూపాయలు ఇస్తే ఆయన వాళ్ళ మనుషుల్ని పెట్టుకుంటారు అదే విధంగా విఓఎఏ తొలగించేసి లక్ష రూపాయలు ఇస్తే ఇంకొకరిని పెట్టుకుంటాం అమ్మకానికి ఈ రోజు పోస్టులు పెడతా ఉన్నారు ఈ తెలుగుదేశం పార్టీ నాయకులు కాబట్టి మీరు ఈ విధానాన్ని విడనాడండి బలవంతపు రాజీనామాలు రాజకీయ వేధింపులు సమంజసం కాదు మీరు ఈ విధానాలను విడనాడాలని చెప్పి కోరుతూ ఉన్నాం ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయాల వద్ద సిఐటి ఆధ్వర్యంలో ఈ ఆందోళన నిర్వహిస్తూ ఉన్నాం ప్రభుత్వం దిగి రాకపోతే చలో విజయవాడ కార్యక్రమాన్ని నిర్వహించడానికి కూడా సిఐటి సిద్ధం అని చెప్పి ఈ సందర్భంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని సిఐటిగా మేము హెచ్చరిస్తూ ఉన్నాం